హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీనివాసునికి పుష్పయాగాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి పన్నెండు రకాల ఆరాధనలు, వివిధ రకాల పరిమళ భరిత పుష్పాలతో పుష్పయాగం జరిపారు. స్వామివారిని భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుని పూజలు చేశారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా.